జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి మండలం బీజేపీ బీఆర్ఎస్ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు ఆధ్వర్యంలో గాంధీ భవన్ కు బయలుదేరిన కోరుట్ల నియోజకవర్గ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి దాదాపు 300-350 మంది మల్లాపూర్, ఇబ్రహీంపట్నం, మెట్పల్లి నాయకులు, కార్యకర్తలు బయలుదేరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నరసింహారావు, డాక్టర్ సునీత, వెంకట్, ఆకుల లింగారెడ్డి, గూడూరు తిరుపతి రాబో ఎంపీ ఎలక్షన్లలో ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని అన్నారు. బీజేపీ పార్టీలో ఎంపీ అరవింద్ పలువురికి పదవులు ఇస్తానని మోసపూరితమైన వాగ్దానాలు చేసి నియంతృత్వం పోకడతో నియోజకవర్గ స్థాయి నాయకులను, కార్యకర్తలను కించపరిచే విధంగా బీజేపీ నాయకులు ప్రవర్తిస్తున్నారని నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకుని మమ్మల్ని ఆదరించిన కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తామని జువ్వాడి నరసింహారావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆనందంగా వ్యక్తం చేశారు.
సందర్భంగా న్యూస్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో అన్న పెద్దన్న సోదరులు నరసింహారావు గారి ఆధ్వర్యంలో మెట్పల్లి కాన్స్టిట్యూన్సీ, కోరుట్ల మెట్పల్లి కాన్స్టిట్యూన్సీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి పెద్ద ఎత్తున బీజేపీ నుంచి మరియు బీఆర్ఎస్ నుంచి తరలి
జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రజాప్రతినిధులు ఒక 40 మంది ప్రజాప్రతినిధులు అంటే జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, మాతో పాటు ఒక 300 మంది మా అనుచర వర్గంతో గాంధీభవన్లో చేయడానికి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రానున్న మన పార్లమెంట్ ఎలక్షన్లో పెద్దలు జీవన్ రెడ్డి గారి గెలుపుని దృష్టిలో పెట్టుకొని మంచి అనుభవజ్ఞుడు, ఎన్నో పదవులు చేసిన వ్యక్తి, ధైర్యశాలి, సౌమ్యుడు కనుక ఆయన దృష్టిలో పెట్టుకొని
డెవలప్మెంట్ ఉన్నది. డెవలప్మెంట్ కావాలంటే జీవన్ రెడ్డి గారి గెలుపుతోనే డెవలప్మెంట్ అన్న దృష్టిలో అన్న నరసింహారావు గారి ఆధ్వర్యంలో మేమంతా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. తప్పకుండా అందరం
కలిసికట్టుగా పనిచేసి జీవన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున కోట్ల
మెజార్టీ ఇచ్చి పార్లమెంట్కి పంపిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వాళ్ళు, ఇంకా మేమేం గేట్లు తెరవలేదు, రమ్మని కాదు, స్వచ్ఛందంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున కోరుట్ల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరేటందుకు పెద్ద ఎత్తున నాయకులు, గతంలో బీజేపీ నుంచి టికెట్ ఆశించిన వారు, టీఆర్ఎస్ పార్టీలో ప్రముఖ పాత్ర వహించిన వారు, గత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కుడి భుజంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వదిలి, ముఖ్యంగా బీజేపీ పార్టీ నుంచి ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా మరి పార్టీ వదిలి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. ముఖ్యంగా 365 రోజులు గర్ వాపసి కార్యక్రమం తీసుకున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆనాడు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరు లేరు. మా దగ్గరికి వెళ్ళిన వాళ్ళంతా కూడా అక్కడ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగలేదు కాబట్టి మేమందరం తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉన్నాం. అది కూడా మేము మీ నాయకత్వంలో, నరసింహరావు గారి నాయకత్వంలో చేరటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున గాంధీ భవన్కు తీసుకెళ్తా ఉన్నాం. గాంధీ భవన్లో మా తెలంగాణ ఇన్ఛార్జ్ సమక్షంలో వాళ్ళ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. పెద్ద జీవన్ రెడ్డి గారు ఇక్కడ పార్లమెంట్ పార్టీ అభ్యర్థి, వారి గెలుపు కోసం వారందరూ కూడా ఏకమై జీవన్ రెడ్డి గారిని గెలిపించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కోరుట్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున లీడ్ రాబోతా ఉంది. మళ్ళా జైన్ వెంకట్, ఆకుల లింగారెడ్డి, జెడ్పీటీసీ, మాజీ జెడ్పీ పురుషోత్తం, మాజీ ఎంపీపీ దేవేందర్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఎందుకు ఆయన వాళ్ళ దగ్గర పనిచేసిన 13 సంవత్సరాల నుంచి పనిచేసిన డ్రైవర్ అతను కూడా వచ్చి మా దగ్గర కండువా కప్పుకున్నాడు. ఏందా బాబు అంటే అందరూ కూడా చర్చనీయాంశమైంది కోరుట్లలో. తన దగ్గర పనిచేసిన డ్రైవర్ వచ్చి మా దగ్గర కండువా కప్పుకోవడం ఏంటి అని కాంగ్రెస్ పార్టీ కానీ అంటే ఆయన 13 సంవత్సరాలు ఆశ పెట్టి చూపించి ఇదంతా చూసి ఎక్కడ కూడా తగు న్యాయం జరగలేదని తను కూడా వచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరుతాడు. అలాంటి పరిస్థితి ఇలా కోరుట్ల నియోజకవర్గంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి ఇలా మా అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
నమస్కారం. జగిత్యాల డిస్టిక్ మెట్పల్లి మండలం, మాది కోరుట్ల నియోజకవర్గం, మెట్పల్లి మండలం విల్లా గ్రామం. మా భార్య సర్పంచ్ గూడు రజనీ తిరుపతి. నేను మొన్నటిదాకా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా. మొన్ననే రీసెంట్లో జాయినింగ్ చేయడం జరిగింది. మరియు ఈరోజు నరసింహారావు గారి ఆధ్వర్యంలో, జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి జాయిన్ కావడం జరుగుతుంది. మా ఊరి మెట్పల్లి నుండి మాజీ జడ్పీటీసీ ఆకుల లింగారెడ్డి, మరి ఇబ్రహీంపట్నం నుండి మాజీ జడ్పీటీసీ జైన్ వెంకట్ గారు, వీళ్ళు బీజేపీలో పనిచేసిన పోయిన టర్మ్లో ఇప్పుడు వాళ్ళకు దానికి రాజీనామా చేసి కోరుట్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరుగుతుంది. వాళ్ళతోని సర్పంచులు వివిధ గ్రామాల నుంచి, మల్లాపూర్ మండలం నుంచి, ఇబ్రహీంపట్నం మండలం నుంచి, ఇబ్రహీంపట్నం మండలం జడ్పీటీసీ కుక్కుల పురుషోత్తం గారు, మాజీ జడ్పీటీసీ ఆయన జాయినింగ్ అవుతున్నాడు. ఈరోజు 300 మంది జాయినింగ్ కావడం జరుగుతుంది. నరసింహారావు ఆధ్వర్యంలో ఎంపీ జీవన్ రెడ్డి గారిని 1,00,000 మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. కంకణం కట్టుకొని జీవన్ రెడ్డిని ఎంపీ గెలిపిద్దామని ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లాగా ముందుకెళ్ళి జీవన్ రెడ్డిని గెలిపించి పార్లమెంటు సీట్లో కూర్చోపెట్టాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంది. ఎందుకంటే మచ్చలేని నాయకుడు జీవన్ రెడ్డి. గతం నుండి నాకు తెలిసిన 30 సంవత్సరాల నుంచి ఆయనే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఇప్పుడు మళ్ళీ ఎంపీగా పోటీ చేయడం జరుగుతుంది. ఆయన మచ్చలేని వ్యక్తి, మంచి వ్యక్తి, అందరికీ పేదల పెన్నిధి జీవన్ రెడ్డి అంటే తెలియని వ్యక్తి లేడు. ఇక్కడ జగిత్యాల జిల్లాలోనే మంచి పేరుంది. అట్లాంటి వ్యక్తి ఎంపీగా రావడం మాకు అదృష్టం. ఆయన ఖచ్చితంగా కంకణం కట్టుకుని అందరం ప్రతి ఒక్క వ్యక్తి సైనికులాగా ముందుకెళ్ళి గెలిపిస్తామని కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించే ఉద్దేశంతో జువ్వాడి నరసింగన్న కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి మరియు బీఆర్ఎస్ నుంచి నాయకులందరం కూడా జాయిన్ అవుతున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఒక రైతు బిడ్డ, ప్రతి ఇంట్లో కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధ ఉన్నా అన్నా అంటే పరిగెత్తుకొని వచ్చే జీవన్ అన్న ఈరోజు గెలిపించాలన్న ఉద్దేశం. ఈ ప్రాంతం యొక్క చిరకాల వాంఛ, ఈ ప్రాంత రైతుల చిరకాల వాంఛ, గత 10 సంవత్సరం నుంచి కొట్లాడుతున్నారు ఈ ప్రాంతంలో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన, జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయబోతుంది. కాబట్టి మనందరం కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చి ఈరోజు జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.
కోరుట్ల కాన్స్టిట్యున్సీ మాజీ జెడ్పీటీసీ,
దీనికోసమే గంట సేపు.
ఇబ్రహీంపట్నం మాజీ జెడ్పీటీసీను. నేను పార్టీలో జాయిన్ కావడానికి కారణం ఏంటంటే 2023లో మేము డెడికేటెడ్గా పనిచేయడం జరిగింది. పార్టీకి పనిచేసినా కూడా ఇక్కడ లీడర్ లేడనే కాన్సెప్ట్, లీడర్ లేరనే మాట జరిగింది. ఆ మాట భవిష్యత్తులో కోసము పార్టీ కావాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీ కావడం జరుగుతుంది. ఎందుకంటే మమ్మల్ని నమ్ముకొని చాలా మంది ఉన్నారు, వాళ్ళకు ఒక న్యాయం జరగాలని చెప్పే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేయడం జరుగుతుంది. మోడీ గారి మీద అభిమానం ఉంది, గౌరవం ఉంది, అభిమానం ఉంది. కాకపోతే ఏంటంటే మేము డెడికేటెడ్గా పని దాంతో మేము బాధపడి మారడంటుంది. భవిష్యత్తులో ప్రజలు మా బాధను చేసుకుంటారు, మాకు అండగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.